అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో 2025 ఫిబ్రవరిలో ఉండే ముఖ్యమైన పండగలు, వాటి తేదీలను ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫిబ్రవరి 1 శనివారం శ్రీ మార్కండేయ జయంతి. ఫిబ్రవరి 3 సోమవారం శ్రీ పంచమి, సరస్వతీ పూజ, వసంత పంచమి. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమినే మనం వసంత పంచమిగా జరుపుకుంటాము. ఫిబ్రవరి 4 మంగళవారం రథసప్తమి, సూర్య జయంతిగా జరుపుకుంటాము. ఫిబ్రవరి 5 బుధవారం భీష్మాష్టమి, భీష్మ తర్పణం. ఫిబ్రవరి 6 గురువారం మహానంద నవమి, మధ్వనవమి. ఫిబ్రవరి 8 శనివారం సర్వ ఏకాదశి, భీష్మ ఏకాదశి. ఫిబ్రవరి 9 ఆదివారం భీష్మ ద్వాదశి, వరాహ ద్వాదశి. ఫిబ్రవరి 12 మనకి మాఘ పూర్ణిమ, దీనినే వ్యాస పూర్ణిమగా జరుపుకుంటాము. అలాగే వేణుగోపాల స్వామి ఉత్సవం. ఈరోజు కుంభ సంక్రమణం ప్రారంభం. ఈరోజు వారం వచ్చి బుధవారం. ఫిబ్రవరి 16 ఆదివారం సంకటహర చతుర్థి, శ్రీకృష్ణదేవరాయల జయంతి. ఫిబ్రవరి 18 మంగళవారం యోగి వేమన జయంతి. ఫిబ్రవరి 19 బుధవారం శ్రీ రామకృష్ణ పరమహంసుల వారి జయంతి. ఫిబ్రవరి 22 శనివారం శ్రీ దయానంద సరస్వతుల వారి జయంతి. ఫిబ్రవరి 24 సోమవారం మాతత్రయ ఏకాదశి. ఫిబ్రవరి 25 మంగళవారం కంచి కామకోటి శ్రీ విజయేంద్ర సరస్వతి స్వాముల వారి జన్మదినం, మెహర్ బాబా జయంతి. ఫిబ్రవరి 26 బుధవారం మహాశివరాత్రి. మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే త్రయోదశినే మనం మహాశివరాత్రిగా జరుపుకుంటాము. ఈరోజు శ్రీ సత్యానంద మహర్షుల వారి జయంతి. బ్రహ్మంగారి కళ్యాణాన్ని కూడా నిర్వహిస్తారు, శివ కళ్యాణం కూడా. ఫిబ్రవరి 27 గురువారం అరటి చతుర్థి. ఫిబ్రవరి 28 ఈ రోజుతో మనకు మాఘమాసం అనేది ముగుస్తుంది, మాఘ అమావాస్య. ఈరోజు టైలర్స్ డే. ఈ వీడియో మీకు నచ్చింది అండ్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.